హాయ్ అందరికీ. చపాతీలో కానీ రోటీలో కానీ మంచి ప్రోటీన్ ఉన్న కర్రీ అయితే నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి మంచిగా ఎక్కువ పెట్టుకొని తింటే చాలా హెల్దీ. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. నేను పచ్చ శనగలు అట్లాగే బఠానీ అనేది ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. మార్నింగ్ ఒక 3 టైమ్స్ అనేది వాష్ చేసుకొని నెక్స్ట్ కుక్కర్లో వేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు నేను కుక్కర్లో వేసి ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇట్లా ఉడికించడం వల్ల అది మెత్తగా మంచిగా ఉంటాయి. అట్లాగే అనేది మొలకలు కూడా వచ్చినాయి. మొలకలు వచ్చిన దాంట్లో చేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఒక బాండీ తీసుకొని అందులో పోపు దినుసులు వేసి అవి వేగిన తర్వాత 1 ఆనియన్ అనేది కూడా సన్నగా తరుక్కొని అట్లాగే 1 పచ్చిమిర్చి అట్లాగే కరివేపాకు కూడా వేసి ఇవి మూడు బాగా వేగిన తర్వాత టొమాటో పీసెస్ అనేవి కూడా సన్నగా తరుక్కున్నాను. అవి కూడా వేసి అవి మగ్గిన తర్వాత సాల్ట్, కొద్దిగా 1 టేబుల్ స్పూన్ పసుపు, కారం, అట్లాగే చిటికేడు గరం మసాలా పౌడర్ అనేది కూడా వేసాను. ఇంకా ఏమీ యాడ్ చేయలేదండి కర్రీకి. గరం మసాలా పౌడర్ మంచిగా టేస్ట్ని ఇస్తుంది. తర్వాత నెక్స్ట్ ఉడికించుకున్నటువంటి శనగలు బఠానీలు అనేది వేసి మంచిగా ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత నెక్స్ట్ వాటర్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. పుల్కాలో కానీ చపాతీలో కానీ ఈ కర్రీ మీరు ఇంట్లో చేసి పెట్టండి. పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను ఎక్కువ ఇదే కర్రీ ఈ మధ్య అయితే చేస్తున్నాను. మనం డాబా స్టైల్లో అంటే హోటల్స్కి వెళ్ళి తింటాం కదా, సేమ్ అదే స్టైల్లో ఈ కర్రీ టేస్ట్ అనేది ఉంటుంది. పచ్చ పెసలు అనేది చిన్నగా మొలకలు వచ్చినాయి. మొలకలు వచ్చిన వాటితో కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మంచి ప్రోటీన్ ఉన్నటువంటి కర్రీ అండి ఇది. ఇది ఎవరు తిన్నా కానీ చక్కగా మంచి ప్రోటీన్స్ అనేది మన బాడీలోకి హెల్తీగా తినొచ్చు హ్యాపీగా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, కొత్తగా ట్రై చేయండి. ఎప్పుడు మనం చేసే కర్రీసే కాకుండా. నేనైతే ఇంకా chapati నేను ఇది ఎర్లీ మార్నింగ్ చేస్తున్నాను 5:30కి. ఇది షూట్ కూడా అప్పుడే చేస్తున్నాను. కిడ్స్ కోసం వాళ్ళ కోసం ప్రిపరేషన్ చేస్తా నేను వీడియో అయితే షూట్ చేశాను. chapati కూడా కాల్ చేసి ఇంకా వాళ్ళకి నేనైతే సర్వ్ చేశాను. హ్యాపీగా తినేశారు. మీరు కూడా డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి. కర్రీ అనేది చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, డాబా స్టైల్లో లాగా ఉంటుంది. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ are comment అండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నా please subscribe my channel. Another వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Thanks for watching everyone. Thank you.